హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. గొర్రెల బాడికి పోతున్నా ఈరోజు సోమవారం ఉరవకొండలో సంత. నేను వచ్చిన రూట్కే వచ్చిన, ఉరవకొండ ఇంకా బొమ్మనాళ్ళకి గొర్రెల బాడికి. ఈరోజు సోమవారము గొర్రెల సంత జరిగింది ఉరవకొండలో. ఉరవకొండలో సంతలో గొర్రెలు ఎత్తిన, ఇప్పుడు బొమ్మనాళ్ళకి పోతున్నా. మొత్తం పదమూడు గొర్రెలు. ఈరోజు బాడికి పర్వాలే, బాగానే ఇచ్చినారు. ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది అంత. ఇది పాల్తూరు ఉరవకొండ. అక్కడ బ్రిడ్జ్ ఉంది కదండి, అది వాన వస్తే మొత్తం ఇక్కడ బండ్లు అక్కడ పోవు, అక్కడ బండ్లు ఇక్కడ రావు. ఇట్లా పోతే పాల్తూరు ఉరవకొండ, ఇట్లా పోతే గోవిందవాడ క్రాస్, గోవిందవాడ క్రాసు బొమ్మనాళ్, బొమ్మనాళ్ అయినాక కుడిపక్క తీసుకుంటే బళ్ళారి, గోవిందవాడ క్రాస్లో కుడిపక్క తీసుకుంటే.